హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియో ఈపాటికి అర్థమైపోయింటుంది కదండి. ఇక్కడ వాళ్ళకి Halloween పండగ అనమాట, దయ్యాల పండగ. వీళ్ళు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకొని ఇంటి ముందర అన్ని దయ్యాలు దయ్యాల థీములతో మొత్తం డెకరేట్ చేసుకొని పండగ చేసుకుంటారు. ఆల్రెడీ అందరికి ఐడియా ఉంటుందిలేండి, తెలియని వాళ్ళ కోసమే చెప్తాను అనమాట. అంటే మా ఒక్కొక్క ఫ్రెండ్, ఇక్కడ ఫ్రెండ్ చెప్పింది ఏంటంటే, వీళ్ళు కూడా మనము కొన్ని స్టోరీలు నమ్ముతాం కదా, అట్లా వీళ్ళు కూడా అనమాట ఈ Halloween పండగప్పుడు ఇట్లా ఈ దయ్యాల థీమ్తో ఇట్లా వాతావరణం ఇట్లా అంతా క్రియేట్ చేసి, ఇప్పుడు ఈ ట్రిక్ ఆర్ ట్రీట్కి పోతా ఉంటారు కదా పిల్లోళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ వేషకాలు వేసుకొని, కొంతమంది దయ్యం వేషకాలు అట్లా ఇట్లా. సో వాళ్ళ పెద్దవాళ్ళు కాలం అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు వాళ్ళ రూపంలో వాళ్ళ ఇంటికి వచ్చినట్టు ఫీల్ అయ్యి ట్రిక్ ఆర్ ట్రీట్ అన్నట్టు వీళ్ళు అట్లా ట్రీటుల్లాగా ఏమన్నా చాక్లెట్స్ కానీ క్యాండీస్ కొన్ని ఏమన్నా గిఫ్ట్లు అట్లా ఇస్తూ ఉంటారు. అది ఇక్కడ పద్ధతి, ఇంక ఇట్లా చేస్తూ ఉంటారు. సాయంత్రం అయిందంటే ఇంకా పిల్లోళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వేసుకాలు వేసుకొని ఇట్లా ఒక బకెట్ పట్టుకొని ట్రిక్ ఆర్ ట్రీట్ అని పోతూ ఉంటారు. ఈ ప్రతి ఒక్క ఇంటికి బెల్లులు కొట్టి ఎంత ఓపికో పిల్లోళ్ళు.
చిన్నప్పుడు చిన్నగా ఏదన్నా వింటేనే జ్వరం వచ్చేది 3 రోజులు. వీళ్ళు ఏంటంటే దయ్యం మొహంలో మొహం పెట్టి మళ్ళా చూస్తున్నారు. ఆడ చూడండి.
మా వాళ్ళు ఏంటంటే మా పిల్లోళ్ళందరూ అసలు దయ్యాలు భూతాలు ఏమున్నా భయపడడం లేదు. వాళ్ళ టార్గెట్ అంతా ముందర ఉండే చాక్లెట్లే అనమాట. అవి తప్ప వాళ్ళకి ఏం కనపడడం లేదు లోకంలో. ఎంత పెద్ద దయ్యాలున్నా అసలు భయపడుకోకుండానే పోతున్నారు వాళ్ళు.
అది వ్లాగర్ కావాలి, దీంట్లో అట్లా ఉండాలి.
అదే చిన్నప్పుడు మనం అయితేనా అసలు చిన్నగా ఏమన్నా భూ అంటేనే 3 రోజులు జ్వరం తెచ్చుకొని పడుకుంటాను మేము.
గుడ్, గ్రేట్. మా వాళ్ళు ఇంక పోతానే ఉండరు, ఇది ఆగని.
ఏంటో ఇప్పుడు పిల్లలకు మనకు చాలా తేడా ఉంది. పోయినసారి అయితే దీపావళి పండుగ, Halloween పండుగ రెండు ఒకేసారి వచ్చినాయి అనమాట. అప్పుడైతే స్నో పడింది, కొంచెం స్నో పడి మెల్ట్ అయ్యి కొంచెం చాలా ఫ్రీజింగ్ కోల్డే ఉన్నింది. ఈసారి అసలు స్నోనే ఇంకా పడలేదనమాట.
వాళ్ళు మర్యాదలు చేస్తున్నారు వచ్చిన గెస్ట్కి.
అప్పుడు ఎప్పుడో ఊరికే నామకే వాస్తు ఊరికే కొంచెం అట్లా వాన పడినట్టు చల్లిపోయింది.
మనం తీసుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పు.
ఈ సంవత్సరంగా స్నో స్టార్ట్ కాలే కాబట్టి వెదర్ బాగానే ఉన్నింది. అంటే చలి ఉందిలే కానీ ఈ స్నో స్లిప్పరీ రోడ్స్ అట్లా లేకోకుండా పిల్లలకి మంచిగా పోయేదానికి నీట్గా ఉండేది. లేకపోతే ప్రతి సంవత్సరం ఆ స్నోలో పిల్లోళ్ళు పెద్ద పెద్ద కాస్ట్యూమ్స్ వేసుకొని వచ్చి జర జర జారి కింద పడి అబ్బో మామూలు రచ్చ ఉండేది కాదు ఎవ్రీ ఇయరు. మామూలుగా అయితే అపార్ట్మెంట్స్, కాండోమినియమ్స్ ఇవన్నీ హాలోవిన్లో పార్టిసిపేట్ చేయవన్నమాట. ఎందుకంటే యాక్సెస్ ఉండదు కాబట్టి. ఓన్లీ ఇట్లా ఇండిపెండెంట్ హౌస్లు ఇట్లా వీటి వరకు మాత్రమే పోతారు. ఇక్కడ చూడండి బుజ్జి డైనోసార్ ఎంత బాగా నడుస్తుందో, నిజంగా డైనో నడిచినట్టు నడుస్తున్నారు వాళ్ళు. అది కొంచెం ప్రాక్టీస్ చేయాలనుకుంటా వాక్ కూడా ఎంత బాగుందో క్యూట్గా. ఇక్కడ పిల్లోళ్ళు చూడండి ఏకంగా గార్బేజ్ బ్యాగ్లే ఎత్తుకొచ్చినారు ట్రిక్ ఆర్ ట్రీట్కి. ఇంకా ఈ రోజు ఎవ్వరు ఎట్టొచ్చినా అది ఏమంటారు ఆ కాస్ట్యూమ్లో భాగమే అనుకుంటారు తప్ప ఇదెందుకు తెచ్చుకునేరు అదెందుకు తెచ్చుకునేరు అని ఎవ్వరు పట్టించుకోరు అనుకుంటా.
అట్లే ఉంటది వీళ్ళది. ఏ సోర్స్ ఏమొచ్చినాయి నీకు క్యాండీస్? ఓ చూపి.
అదిగోండి ట్రిక్ ఆర్ ట్రీట్ ఆ బకెట్లు పట్టుకొని ఇంకా పోతా అంటారు పిల్లోళ్ళు. మా వాడు చూడండి క్యాండీస్ కలెక్ట్ చేసిన సంతోషం అట్టా ఇట్టా లేదు. కొన్ని కొన్ని ఇల్లులు అయితే మరీ భయంకరంగా పెట్టింటారు అనమాట. ఇప్పుడు జనాలందరూ తిరుగుతున్నారు కాబట్టి ధైర్యంగా వాటి దగ్గరికి పోతానంలే కానీ అర్ధరాత్రి ఒక్కరు బొమ్మంటే మాత్రం ఇంక అంతే, ఆన్నే గుండెలు పటామని ఎగిరిపోతాయేమో, అంత భయంకరంగా ఉంటాయి సౌండ్లు కానీ లైటింగ్లు కానీ. దయ్యం పక్కన ఒక దయ్యంలాగా ఉండా కదా, నేను కూడా దయ్యాలలో కలిసిపోయినా కదా, అట్నే ఉంటది. మా క్రియేటివిటీ మా పిచ్చి పిక్స్కు పోయింది. మేము చూడండి దయ్యంతో ఫోటో దిగుతాం, అట్టే ఉంటది అనమాట. ఏదో ఈ ఊర్లో ఇవన్నీ బొమ్మల్లే అనే ధైర్యంతో తగులుతానం కానీ అదే మన ఊర్లో అయితే ఏ చేతబడి చేసినారో ఏమన్నా చేసినారో అని అసలు దాంట్లో తగలను కూడా తగలం.
అది చేతబడి ఉన్నట్టుంది బుజ్జి. అమ్మ బొమ్మ, అమ్మ బొమ్మ ఉన్నట్టుంది. అమ్మ బొమ్మలో ఉంటుంది చూడు ఒక బొమ్మ.
అదే ఇవన్నీ మా అమ్మోళ్ళు గినక చూసినారనుకో ఆ దరిద్రాలన్నీ ఎందుకు తగులుతారు, ఏ దయ్యం వెనకంబడి వస్తుందో మీరు చూసుకోండి జాగ్రత్త అని చెప్పిండ్రు. ఇవన్నీ బొమ్మలనే ధైర్యమే తప్ప లేకపోతే అసలు అట్లాంటి సాహసాలు కూడా చేయలేము. ఈడ చూడండి ఏకంగా ఇది ఉంటుంది చూడు సాలెపురుగు, ఆ పెద్ద బొమ్మ తీసుకొచ్చి చెట్టు మీద పెట్టినారు. మా పిల్లోళ్ళు ఊరంతా తిరుగుతున్నారు కానీ కాళ్ళ నొప్పులు రాదనమాట. ఎప్పుడన్నా ఏడికన్నా పోయినప్పుడు కొంత దూరం నడసను రా అంటే అమ్మ కాళ్ళు నచ్చాను ఎత్తుకోండి ఎత్తుకోండి అంటారు. ఇటాటప్పుడు మాత్రం గంటలు గంటలు నడసమన్నా కూడా అస్సలు ఈ కాళ్ళ నొప్పులు కానీ ఏమే కానీ గుర్తురావు వాళ్ళకు. ఆకలి నీళ్ళు దప్పిక ఏం గుర్తురావు, తిరుగుతూనే ఉండరు, మెట్లు ఎక్కుతున్నారు దిగుతున్నారు ఎక్కుతున్నారు దిగుతున్నారు, ఇవే సరిపోయింది. కొన్ని కొన్ని అయితే భయంకరంగా ఉంటాయి. ఈ చూడండి ఏకంగా భూమిలో పాతి పెట్టి ఏంటి పుర్రెలు చేతులు అన్నీ మామూలుగా పెట్టలేదు.
బుజ్జి ఈ చెట్టు చూడు బుజ్జి, ఈ చెట్టు నేను వీడని నీడను నేనే. చెట్టు మీద దయ్యాలు బుజ్జి, మన ఊర్లో చెట్టు మీద దయ్యాలు అంటారులే.
అవును.
చెట్టు మీద దయ్యాలు ఇయ్యే. చెట్టు కింద దయ్యం నాకేం భయం, మూడు చెర్ల బియ్యం నేనే తింటా. చెట్టు కింద దయ్యం నాకేం భయం.
చెట్టు మీద ఉండే దయ్యాలన్నీ ఎలాడదీసి పెట్టుండారు ఇల్లు అయితే కనుక ఏకంగా. వామ్మో రాత్రిపూట్ల రావాలంటే మామూలుగా ఉండదు. ఇప్పుడు ఏమంటే జనాలందరూ ఉండరు కాబట్టి నేను బిల్డప్ కొడతానా. అదే అర్ధరాత్రి 12 గంటలప్పుడు ఈ రోడ్ల నెంబర్ రమ్మంటే ఇంక అంతే, రేపు పొద్దున్నే ఇంకేం లేదు, జ్వరంతో ముసుకేసుకొని పనుకోవడం తప్ప. అదేదో పాట ఉంటుంది చూడు, రాత్రి 10 గంటలకు నక్కకు సే కూతలకు అని. వామ్మో మామూలుగా ఉండదు.
బుజ్జి, ఆ పిల్లల కోసం వాళ్ళు వచ్చి మీరు తింటున్నారు బుజ్జి.
అయితే మళ్ళీ మా పిల్లలే కదా తెచ్చింది, తీసుకో.
Good job.
తింటున్నా.
ఇటు చూడు బుడ్డ అక్కడ బైక్ కూడా.
ఈ పిల్లోడు చూడు బైక్ ఒకటి వేసుకొని రయ్యని ఇంటింటికాడ ఆపి భలే పోతున్నాడు సర్రన, భలే ఉంది బైకు.
ఇంకేందంటే ఇక్కడ అంటే కెనడాలో చెప్తాను, అమెరికాలో కాదు. మాకు కెనడాలో ఏంటంటే Halloween కంటే ముందు thanks giving వస్తుంది అనమాట. అప్పుడు పంప్కిన్ డెకరేషన్ కూడా ఉంటుంది. ఆ రెండు కలిపి డెకరేట్ చేస్తారు కొంతమంది. ఈ సాలెపురుగు పెట్టి ఉంటుంది కదా, అది పెట్టి ఆ థీమ్తో చేసి పెట్టినారు చూడండి. మనమేమో సాలెపురుగులు ఆ బూసి మొత్తం దులిపితే వీళ్ళు ఆ బూసి మొత్తం వేసి డెకోర్ చేస్తారు. వీళ్ళు మన పిల్లోళ్ళన్నా స్పైడర్ మ్యాన్లు, బ్యాట్ మ్యాన్లు ఏదో సింపుల్గా ఒక డ్రెస్ వేసుకున్నారు. ఈడ చూడండి ఎట్టుండరో పిల్ల దయ్యాలు, అసలు మామూలుగా అసలు వేసుకోరనమాట. మొత్తం చూస్తే నిజంగా భయం వేస్తుంది. కొంతమంది ఏంటంటే ఇదో ఈ డైనోసార్ డ్రెస్సులు వేసుకొని పాపం రోడ్ల మీద ఈడ్చుకొని ఈడ్చుకొని నడుచుకుంటా పోతుంటారు. అది వాళ్ళకు ఒక ఆనందం అన్నట్టు. ఇంకా ఈ రాత్రి 12 దాకా ఇంక రోడ్లన్నింటినీ కలకల్లాడుతూ ఉంటాయి. కాకపోతే చిన్నపిల్లలందరూ మోస్ట్లీ 8, 9 కల్లా అయిపోతుందిలేండి. ఇంకా రాత్రి రారు, ఎందుకంటే అందరి పిల్లలు ధైర్యంగా ఉండరు కదా, కొంతమంది భయపడతా ఉంటారు కాబట్టి. పిల్లోళ్ళు ఏమో కానీ పిల్లోళ్ళు ఎనికితే అమ్మ నాయనోళ్ళు పెద్ద పెద్ద సంచులు, వేగన్లు, ఇంక వాళ్ళు సంపాదించిన చాక్లెట్లన్నీ ఎగబెట్టుకొని అనమాట ఇట్లా సంచులు పట్టుకొని నిలబడుకో ఉంటారు. పిల్లోళ్ళు పోయి తెచ్చుకుంటా ఉంటారు. మామూలుగా అయితే లాస్ట్ సంవత్సరం మా ఇంటి దగ్గరే ఆడినాము కింద. కాకపోతే ఈసారి మా వాడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి ఆడాలనేసి మా ఫ్రెండ్స్ దగ్గర పోయినాం. అంటే అందరు కలిసి ఉంటే వాళ్ళే పోతారు కదా అమ్మ, లేకపోతే ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే నేను ప్రతి ఒక్క ఇంటికి నేను కూడా వాడికి తోడు పోవాల్సి వచ్చింది. ఈసారి ఎంచక్కా వాడు ఒక్కడే పోయి తెచ్చుకుంటా ఉండు. మళ్ళీ వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకొని హ్యాపీ Halloween, thank you ఇచ్చినందుకు thank you అని చెప్పి వాళ్ళకు ఒక పాట పాడి వాళ్ళని సంతోషపరిచి వస్తూ ఉన్నాడు. సుహర్ష్ గారు అంత పెద్దోడైపోయి మంచిగా అందరితో మింగిల్ అయిపోతున్నాడు అనమాట. ఈ ఇంట్లో అయితే ఇంకా ఇంకొక లెవెల్ భయంకరంగా ఉంది. ఇక్కడ చూడండి ఏకంగా శ్మశాన వాటికలే బిల్ చేసి పెట్టినారు. మట్టిలో మొత్తం పూడ్చి ఇవన్నీ చూడండి ఎట్ట పెట్టుండారో. అసలు వీళ్ళకి ఏం ఆనందమో, ఈ వాళ్ళకి అసలు భయం ఉండదేమో. రాత్రి 12 గంటలప్పుడు అట్లా ఇంట్లో నుంచి బయటికి రావాలంటే ఏందో మళ్ళా. చిన్నప్పటి నుంచి చూస్తుంటారు కాబట్టి ప్రాబబ్లీ వాళ్ళకి అట్లాంటివన్నీ భయం ఉండవేంలే. నన్ను పొమ్మంటే మాత్రం నేను అంతే. ఇప్పటికి 30 ఏళ్ళు వచ్చినా కూడా అట్లాంటివన్నీ నేను అర్ధరాత్రి పూట్ల ధైర్యాలు చేయమంటే అంత సాహసాలు మనం చేయలేము. ఈడ ఇట్లా అందరి ఇళ్ళకు పోవచ్చా ట్రిక్ ఆర్ ట్రీట్ కంటే అట్లా ఏం లేదండి. కొంతమంది పార్టిసిపేట్ చేస్తారు, కొంతమంది పార్టిసిపేట్ చేయరు అనమాట. పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఏంటంటే లైట్స్ ఏం వేయరు, మొత్తం డార్క్ ఉంటుంది. అట్లాంటి ఇళ్ళకు మోస్ట్లీ పోరు. ఇంకా ఇట్లా లైట్లు వేసి యాక్టివ్గా ఆన్లో ఉండి అట్లా ఉన్నారంటే వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు అన్నట్టు పోతారు. కొంతమంది ఏంటంటే ఏరే వాళ్ళ ఇళ్ళలోకి ట్రిక్ ఆర్ ట్రీట్కి వాళ్ళు కూడా పోవాలి కాబట్టి వాళ్ళ ఇంటి ముందర గిన్నెలో కొన్ని చాక్లెట్లు వేసుకొని దాని మీద రాసిపోతారు, ప్లీజ్ 1 or 2 తీసుకోండి అనేసి అట్లా నింపిపోతారు అనమాట. ఈడ ఒక పిల్ల దయ్యం చెట్టు కింద ఉయ్యాలు ఊగుతున్నట్టు సెటప్ చేసి పెట్టినారు. అసలు ఇంకా రాత్రిపూట్ల ఎవరన్నా ఆ రోడ్డు అంబడి నడుచుకుంటా పోతున్నప్పుడు అది వెనుక అట్లా స్టార్ట్ చేసిందంటే ఇంకా చచ్చిండ్రే.
సుహార్ష కొంచెం ఏంది బుజ్జి ఊగుతుంది, దానికి టార్చ్ ఆన్.
అట్టే ఉండండి.
Say hi to it. షోజీ ఏంటి అది?
ఒక్కసాటన్నా పిల్లోళ్ళు భయపడతారేమో భయపడిద్దామంటే వాళ్ళు భయపడ్డమేంది, ఏకంగా వాటితో ఆడుకుంటున్నారు వాళ్ళు పోయి. ఆడ బొమ్మ పాట పాడుతుంటే మా వాడైతే దాన్ని ఉయ్యాలు ఊపుతా దానికి పాట పాడుతున్నాడు రివర్స్లో. వీళ్ళు ఈ బొమ్మలన్నీ పెట్టింది భయపడే నీకు. ఈ పిల్లోళ్ళు ఏంటంటే భయపడ్డాలు ఏం లేవు, దాంట్లోనే భయపెట్టే తట్టుకుంటారు రిస్పెట్టే తట్టుకుంటే. దయాల థీములు పక్కన పెట్టి కొంతమంది ఏలియన్ థీములు కూడా పెట్టినారనమాట. ఇట్లా ఇంకా మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్నోవేటివ్గా పెట్టుంటారు. ఈడ చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్, మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది ఏషిక. మామూలుగా ఇంత భయాన్ని ఇంత థీముల్ని దాటుకొని వచ్చి క్యాండీస్ తీసుకోలేరు కొంతమంది అన్నట్టు పెట్టేవాళ్ళు అనమాట. అది మన కాలంలో లేండి, ఇప్పుడు కాలంలో పిల్లలు అటాటి ఇవన్నీ అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఎంత భయంకరమైన బొమ్మ ఉన్నా కూడా మాకు క్యాండీస్ ముఖ్యం అన్నట్టు పోతున్నారు వాళ్ళు. వీళ్ళు చూడండి ఎన్ని రకాల థీములు పెట్టినారో, మొత్తం అన్ని లైట్స్ పెట్టి ఇంకా మొత్తం వాళ్ళకి దొరికినటన్నీ పెట్టినారు. పక్షులను కూడా ఈసిపెట్టలేదు.
ఇందాక పిల్లలు ఎవరో పోయి ఉంటారు, సెన్సార్ కదిలినట్టు.
ఇది మీకు భయపడుతుంది. ఇలా చాక్లెట్
పిల్లలు అసలు భయపడరు. వాళ్ళ చాక్లెట్, వాళ్ళ ఫోకస్ అంతా చాక్లెట్ల మీద ఉంది.
ఒరే ఆడే ఉండండి రా, ఫోటో తీస్తా. Happy just take one photo.
అంత బొమ్మడ భయపడుతుంది.
షోజీ సారా అంత పెద్ద బొమ్మ భయపడుతుంది.
Okay, did you say happy Halloween to grandpa?
Yes, I said.
Go on.
ఈడ ఏంటంటే అమ్మ అప్ప వీని కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఈ రోజంతా. ఈడు ఏ కాస్ట్యూమ్ వేసుకొని పోతారా, వీన్ని ఆ డ్రెస్లో చూడనీ కోసమే వాళ్ళు మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు. అందుకోసమే వీడు ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళతో కొంచెంసేపు టైం స్పెండ్ చేసి ట్రిక్ ఆర్ ట్రీట్ గేమ్ ఆడి వచ్చాడు.
నీ ఫస్ట్ నీ క్యాండీస్ చూపి, బకెట్ చూపి ఫస్ట్.
Happy Halloween.
ఇప్పుడు చెప్పు హ్యాపీ Halloween.